రైట్, ఇక మొంథా తుఫాను ఆంధ్రప్రదేశ్ దాటుకుని తెలంగాణపై అతి ప్రభావం చూపిస్తుందని చెప్పుకోవచ్చు. గత నిన్న ఏదైతే నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అయితే మొదలైన వర్షం ఎడతెరపకుండా కొడుతుంది. ఇప్పటికి కూడా వర్షం అనేది తగ్గట్లేదు. ఒక్కసారి పడుతుంది, మరొకసారి ఎలా అంటే దాదాపు ఆ వంద నుంచి నూట యాభై కిలోమీటర్లు పర్ యానం కొట్టడం అయితే జరుగుతుంది. దీంతో పాటు ట్రాఫిక్ జామ్ కూడా ఎక్కువ అయిందని చెప్పొచ్చు. ప్రస్తుతం మీరు హిటీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. ఎట్లా ఉందంటే హైదరాబాద్ లో అయితే దాదాపు ఆ ఈదురుగాలతో కూడిన వర్షం అయితే ఎక్కువగా నమోదవుతుందని చెప్పొచ్చు. మీరు చూస్తున్నారు హిటీవీ స్క్రీన్ పైన దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా కొన్ని జిల్లాలకైతే గ్రీన్ అలర్ట్ మరియు రెడ్ అలర్ట్ జారీ చేయడం అయితే చేయడం జరిగింది. వాతావరణ శాఖకు సంబంధించి అయితే ఒక్కసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏదైతే వాతావరణ శాఖ సంబంధించిన కొన్ని అలర్ట్స్ చేసింది, దానికి భద్రాద్రి కొత్తగూడెం, నిజామాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ లాంటి ఏరియాలకైతే ఆ రెడ్ అలర్ట్ జారీ చేసడం జరిగింది. సో దాదాపుగా అక్కడ ఎనభై నుంచి వంద శాతం వరకు అయితే వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పటికి కూడా వాళ్ళు లోతట్టు ప్రాంతాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళని అధికారులు అలర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మోర్ ఎవర్ ఎక్కువగా వాగులు వంకలు కూడా పారే అవకాశాలు అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ మీరు చూస్తున్నారు విజువల్స్ లో చాలా వరకు ఎవరైతే ఆ పంట పొలంలోకి వెళ్తున్నారో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అయితే అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం గంటకు డెబ్బై ఐదు శాతం వరకు వర్షపాతం అనేది నమోదవుతుంది. దట్టు ఈదురుగాలులు వీరుస్తుంది, అప్పుడప్పుడు ఉరుములు కూడా పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే హెచ్చరించింది. అండ్ దీనికి తోడు కూడా ఏదైతే అటు మాదాపూర్, కూకట్పల్లి, ఆ కుతుబ్లాపూర్, బంజారా హిల్స్ లాంటి ఏరియాలలో చాలా వరకు వర్షపాతం అనేది నమోదవుతుంది. ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉండడంతో నానక్రామ్ గూడలో అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ వల్లడం వల్ల చాలా ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. అటు ప్రయాణికులకు కావచ్చు, ఇటు అధికారులు ఎవరైతే ట్రాఫిక్ పోలీసులు ఉన్నారో వాళ్ళకు కూడా ఇబ్బందిగా మారిందని చెప్పుకోవచ్చు. అండ్ మోరెవర్ నేను ఒక్కసారి మీకు బంజారా హిల్స్ లోని రోడ్ను ఒక్కసారి చూపిస్తాను. ఎంతవరకు అయితే ఎప్పటికప్పుడు వాటర్ అనేది ఎక్కువగా నమోదవడంతో ట్రాఫిక్ ఇక్కడ ఇబ్బందిగా మారింది. నేను ప్రస్తుతం మెయిన్ రోడ్కి అయితే వచ్చాను, ఇంకా నేను గల్లీలోకి అయితే వెళ్ళలేదు. మెయిన్ రోడ్ లో మాత్రం వాటర్ అయితే ఎక్కడికక్కడ పోతూనే ఉన్నాయి. బట్ ట్రాఫిక్ కూడా ఎక్కడికక్కడ క్లియర్ అయిపోతుంది. ఇప్పుడు దాదాపు మన గంట గంట ముందు చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు ట్రాఫిక్ జామ్ గా మారిందని చెప్పొచ్చు. అండ్ ప్రస్తుతం ఇప్పుడు వర్షం కొంచెం తగ్గడంతో ఆ నిలకడగా ఉంది పరిస్థితి అని కూడా చెప్పొచ్చు గ్రేటర్ హైదరాబాద్ లో. అండ్ మోరోవర్ దీనికి సంబంధించి కూడా నానక్రామ్ గూడ కావచ్చు, గచ్చిబౌలి కావచ్చు, చాలా వరకు హైదరాబాద్ లో చాలా ఏరియాల్లో ఎక్కువ వర్షపాతం అనేది నమోదవుతుంది. ఈ వర్షం కూడా దాదాపు మూడు రోజులు ఉందని చెప్పేసి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి కూడా చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మోంతా తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా చాలా ఉంది, సైక్లోన్ లాంటిది ఏమైనా ఏర్పడుతుందా, వాగులు వంకలు కూడా పొరలే అవకాశాలు కనిపిస్తున్నాయి, వరదలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. బట్ చెప్పలేము, ఎందుకంటే వర్షపాతం మూడు రోజుల వరకు ఉందని చెప్పేసి అయితే మనకు హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా అటు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఆ చేపలు పట్టడానికి వెళ్ళిన మత్స్యకారులు కూడా వాళ్ళు ఖచ్చితంగా వారి వారి జాగ్రత్తలు తీసుకుంటూనే వెళ్ళాలి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా గందరగోళం ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సైక్లోన్ ప్రభావం అనేది ఎంత వాడి వేడిగా సోకిందంటే తీర ప్రాంతాన్ని తట్టుకునే ముందు ప్రజలంతా ఒక్కసారిగా అల్లాడిపోయారు, ఉక్కిరి బిక్కిరి అయిపోయారని కూడా మనకు తెలుస్తుంది. ప్రస్తుతం మీరు హిట్ టీవీ స్క్రీన్ పైన ఆ విజువల్స్ అన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కాకినాడ బ్రిడ్జ్ ఏదైతే కాకినాడ బీచ్ ఉందో దానికి సంబంధించి ఆ విజువల్స్ అన్ని చూస్తున్నారు. చాలా వరకు ఎట్లా సముద్రం అంటే ఉలికి పడుతుందంటే ఒక్కరు వెళ్తే మాత్రం వాళ్ళ ప్రాణాలకి చాలా హానికరం అని చెప్పొచ్చు. ఖచ్చితంగా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో కొన్ని రోజుల వరకు ఆ వల వేయడం లాంటివి, చేపలు పట్టడం మానేస్తే బెటర్ అని చెప్పేసి అయితే అక్కడ అధికారులు కూడా సూచనలు, హెచ్చరికలు జారీ చేశారు. మరి ఇటు తెలంగాణలో పరిస్థితి చూసుకున్న చూసుకున్నట్లయితే మాత్రం మూడు రోజులైతే వర్షం ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఇటు ఎవరైతే ఆ రైతులు ఉన్నారో, ఎవరైతే అంటే తెలంగాణ రాష్ట్రంలో పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారో రైతులు, వాళ్ళైతే ఖచ్చితంగా వారి జాగ్రత్తలు తీసుకొని పంట పొలాలకు వెళ్లాల్సిందిగా అధికారులు అయితే కోరారు. అండ్ that ఎవరైతే స్తంభాల నుంచి పనిచేసేవారో, ఏదైతే ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా దేనికి సంబంధించిన డిపార్ట్మెంట్లు కావచ్చు, చాలా వరకు జాగ్రత్తలు తీసుకొనే వాళ్ళు పని చేయాలి. అది కూడా వర్షం తగ్గాకనే వాళ్ళు వారి జాగ్రత్తలు తీసుకొని ఆ పోల్స్ ఎక్కాలని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ లో చూసుకున్నట్లయితే మాత్రం చాలా వరకు ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, హైడ్రా లాంటి అధికారులు అయితే అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు డ్రైనేజీలను కూడా క్లీన్ చేసుకుంటూ వాటర్ ని ఎక్కడికక్కడ తొలగిస్తూనే ఉన్న పరిస్థితి అయితే గ్రేటర్ హైదరాబాద్ లో కనిపిస్తుందని చెప్పొచ్చు. అండ్ ఈ మూడు రోజుల్లో దాదాపుగా చాలా వర్షపాతం, దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతం వర్షపాతం నమోదవుతుంది. దట్టు ఈదరగాడుతున్న వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి అయితే మనకు అధికారులు జారీ చేయడం జరిగింది. సో ఈ మూడు రోజుల ప్రకారం ఆ గ్రేటర్ హైదరాబాద్ లోని వాసులు ఖచ్చితంగా వారి వారి జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళు పని చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. వీడియో చేస్తున్న నరేందర్తో Shweta Gangadhar, Hit T V, Banjara Hills.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.